అందరికీ నమస్కారం. గ్రహణం అంటే మనందరికీ తెలుసు, ఎన్నో భయాలు, సందేహాలు, ఎన్నో ఆచారాలు అని. ఇది చేయకూడదు, అది చేయాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే గ్రహణం అంటే నిజంగా ఏమిటి అంటే అది అపోహన, లేక శాస్త్రీయ సంఘటన, లేక ఆధ్యాత్మిక రహస్యమా? ఈ మూడు కోణాల్లో కలిపి తెలుసుకుందాము. అపోహలు ఏంటి అంటే సమాజంలో వినిపించే నమ్మకాలు ఇవి. గ్రహణం సమయంలో గర్భిణీలు బయటకు రావద్దు అని, గ్రహణం సమయంలో వండిన ఆహారం విషము అవుతుంది అని, అలాగే గ్రహణం సమయంలో స్నానం చేయకూడదు అని, గ్రహణం అంటే చెడు శకునం అని, ఆ రోజున శుభకార్యాలు చేయకూడదు అని. ఇవి మనం చిన్నప్పటి నుండి వింటూ వస్తున్నాము. అయితే శాస్త్రీయ విశ్లేషణ ఏమిటి అంటే గ్రహణం అనేది సహజ ఖగోళ సంఘటన మాత్రమే. చంద్రుడు, సూర్యుడు, భూమి ఒకే రేఖలోకి వస్తే గ్రహణం ఏర్పడుతుంది అని. గర్భిణీలు ఎలాంటి శాస్త్రీయ నష్టం లేదు, కానీ ఎక్కువసేపు ఆకాశాన్ని చూడకుండా ఉండడం మంచిది. ఆహారం గురించి గ్రహణం వల్ల ఆహారం విషమవదు, కానీ పాతకాలంలో ఫ్రిడ్జ్ సౌకర్యం లేకపోవడంతో, కనీస సౌకర్యాలు లేకపోవడంతో ఎక్కువసేపు అలా ఆహారం ఉంచటం వల్ల చెడిపోతుందని ఆ విధంగా జాగ్రత్త చెప్పేవాళ్ళు. ఇక స్నానం విషయానికి వస్తే శాస్త్రపరంగా ఎలాంటి హాని లేదు, కానీ సాంప్రదాయ ప్రకారం అయితే గ్రహణం తర్వాత స్నానం చేస్తే పవిత్రతనే సూచిస్తారు. చెడు శకునం కాదు గ్రహణం అంటే, ఇది సహజ ప్రకృతి, ఎలాంటి అపశకునం కాదు. కానీ జాగ్రత్త మాత్రం అవసరం. ఎప్పుడు అంటే సూర్యగ్రహణాన్ని కళ్ళతో నేరుగా చూడకూడదు, కళ్ళకు హానికరం కాబట్టి సరైన గ్లాసెస్ ధరించి చూడవచ్చు. ఆధ్యాత్మిక కోణం ఏమిటి అంటే రాహు అమృతం తాగినప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో అతని తలను నరికాడు. తల రాహు, శరీరం కేతు గ్రహాలుగా మారాయి. అప్పటి నుంచి సూర్యచంద్రులను గ్రహణాల సమయంలో మింగుతూ ఉంటాయి అని. అందుకే గ్రహణం సమయంలో మనం చేసే జపం, ధ్యానం, దానం అనేక రెట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గ్రహణం అయిపోయిన వెంటనే స్నానం చేసి దానం, జపం చేయటం పవిత్ర కార్యమే. అందువల్ల గ్రహణం గురించి మనం ఇలా అర్థం చేసుకోవాలి, అపోహలు దూరం చేసుకోవాలి, శాస్త్రపరమైన జాగ్రత్తలు పాటించాలి, ఆధ్యాత్మికమైన ప్రయోజనాలు పొందాలి. గ్రహణం అంటే భయపడే విషయం కాదు, ఇది మనకు జపం, ధ్యానం, దానం చేసే పవిత్రమైన అవకాశం మాత్రమే అని తెలుసుకోవాలి.